హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ప్రభుత్వం నుంచి, తెలంగాణ సర్కార్ నుంచి భారీ బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మొత్తానికి ఇందిరమ్మ గృహ నిర్మాణం కోసం అర్హుల జాబితాను ప్రభుత్వం రిలీజ్ చేయడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ప్రతి కాన్స్టిట్యున్సీకి, ఒక నియోజకవర్గానికి ఏకంగా 3500 ఇళ్ల నిర్మాణానికి మంజూరు చేస్తూ ప్రభుత్వం అంటే దాన్ని నిధులను కూడా రిలీజ్ చేసింది. మొత్తానికి 26 జనవరి నుంచి ఈ స్కీమ్ ని అమలు చేయబోతున్నారు. దీంతో ఇందిరమ్మ గృహ నిర్మాణాలతో పాటు కొత్తగా నూతన రేషన్ కార్డులు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, తదితర అభివృద్ధి కార్యక్రమాలకు ఈ జనవరి 26 టార్గెట్ పెట్టుకుంది ప్రభుత్వం. ఎందుకంటే తర్వాత ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి. సో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో మీ పేరు ఉందా లేదా, మరి ఎలా చెక్ చేసుకోవాలి, అసలు ఎవరికి ఈ గృహ నిర్మాణం చేస్తుంది ప్రభుత్వం, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో చిన్నగా షార్ట్ కట్ లో మనం తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Friends, overall గా ఇందిరమ్మ గృహ నిర్మాణం కోసం ప్రజాపాలనలో దరఖాస్తు చేసినటువంటి వాళ్ళు చాలా మందికి సంబంధించి ఇప్పటికే ఆన్లైన్ లో ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయింది. అయితే కొందరికి నిజానికి ఇల్లు లేనప్పటికీ కొందరికి ఆన్లైన్ లో అప్డేట్ బేస్ కాలేదు. దానికి గల కారణాలు ఏంటిది? కొంతమందికి ఇల్లు అంటే వాళ్ళ పేరు మీద సొంత స్థలం లేదు. అలాంటి వాళ్ళకి సెకండ్ విడతలో ఈ గృహ నిర్మాణం కోసం నిధులు వెచ్చించేటువంటి ఆస్కారం కనబడతా ఉంది. అయితే తొలి విడతలో మాత్రం సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి సొంత స్థలం ఉండి మామూలుగా పూరిల్లు కావచ్చు, పెంకుటిల్లు కావచ్చు, పాతిల్లు కావచ్చు, రేకు షెడ్డులు కావచ్చు, నివసిస్తున్నటువంటి నిరుపేదలకు అండగా నిలవడం కోసం ప్రభుత్వం అక్షరాల 5 లక్షల రూపాయలను కొన్ని విడతల వారీగా రిలీజ్ చేయడానికి సర్వం సిద్ధంగా ఉంది. కావాలంటే దీనికి గృహజ్యోతి అని పేరు పెట్టారు. ఆ గృహజ్యోతి స్కీమ్ లో అంతర్భాగమని ఈ ఇందిరమ్మ ఇల్లు, ఆ ఇళ్ల నిర్మాణం, ఆ ఇళ్ల నిర్మాణంలో మీ గ్రామాల వారీగా, మండలాల వారీగా ఇప్పటికే ఆల్రెడీ డిసైడ్ అయిపోయే పేర్లు, అందులో మీ పేరు ఉందా మరి లేదా వన్స్ మీరు చెక్ చేసుకోవాలి. లేదంటే మీ గ్రామ పంచాయత్ సెక్రటరీని అడిగినా కూడా ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారు. మరి బిఫోర్ రిలీజ్ చేశారంటే ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం ఇంటి నిర్మాణం కోసం ఆల్రెడీ నిధులను కూడా సిద్ధం చేసింది కాబట్టి మీ జీపీ ఆఫీసర్ని అడిగినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మొత్తానికి లీస్ట్ అయితే అవుట్ అయిపోయింది. కావాలంటే అదే రోజు నుంచి కొత్తగా మీ పేరు ప్రమోట్ చేయడం, తర్వాత మీకు నిధులు రావడం, మీరు ఇల్లు నిర్మాణం కార్యక్రమాలు ప్రారంభించుకోవడమే ఉంటుంది. ఓకేనా? ఆ స్కీమ్ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశాము. అయితే ప్రజల నుంచి ఎటువంటి తీర్పు వస్తుంది, మరి ప్రభుత్వం దీన్ని సక్సెస్ఫుల్ చేస్తుందా మరి లేదా, దీనికి సంబంధించి వచ్చేటువంటి ప్రతి కామెంట్ ని, మీ ఒపీనియన్ ని దయచేసి వీడియో కింద లింక్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.